చూడండి ఫ్రెండ్స్, మనం చిన్నప్పుడు ఊర్లలో ఉన్నప్పుడేమో మంచిగా బయట ఆరు బయట ఆడేవాళ్ళం. చూడండి, మొత్తం కాంక్రీట్ జంగల్లో వీళ్ళు ఎట్లా ఆడుతారు చూడండి పిల్లలు. మొత్తం చుట్టూ అంతా అప్పుడు ఓపెన్ ప్లేస్లో ఆడేటోళ్ళు అందరూ. ఇప్పుడు చూడండి ఎట్లా ఆడుతారు చూడండి. ఈడ చూడు పిల్లలు ఒక ఇరుకిరుకు గదిలో అన్నట్టు చుట్టూ బార్డర్ పెట్టుకొని ఆడుతారు. మన చిన్నప్పుడు ఎంత మంచిగా ఆడేవాళ్ళం ఓపెన్ ప్లేస్లో. చూడండి వీళ్ళ లైఫ్ ఎలా ఉందో. ఇక్కడ లైఫ్ ఇలా ఉంటుంది హైదరాబాద్లో. ఏదైనా లైఫ్ మొత్తం ఇరుకిరుకు సందులు అన్నట్టు ఉంటుంది. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో, అంత ఆర్టిఫిషియల్ బిల్డింగ్ అంతా. చూడు, నాలుగు గోడల మధ్య ఇది వీళ్ళ లైఫ్. డబ్బులున్న వాళ్ళు ఇట్లా క్రికెట్ అకాడమీలో ఆడతారు, లేని వాళ్ళ పరిస్థితి ఏంది? చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీళ్ళంతా ఎట్లా ఆడుతారో. జాగింగ్లు చేయాలంటే ఇన్ననే, ఆడాలంటే ఇన్నే. City life అంతా ఇట్లుంటుంది.